ఇంకా అన్నీ ట్రై చేసాము, ఇంకా ఎలాగా చచ్చిపోవటానికి ఎటువంటి ఇది లేదు, ఇంకా ఈజీగా చనిపోవాలని పాయిజన్ తీసుకొని చనిపోదామని Nokia double one double zero phone ఉండేది అప్పుడు నా దగ్గర, అది కూడా విత్ రబ్బర్ బ్యాండ్. ఇక ఎవరన్నా ఫోన్ చేస్తే ఈజీగా నేను మారిపోతానేమో, ఈరోజు ఎట్టి పరిస్థితుల్లో మా డాడీ కోసం చచ్చిపోవాలి, ఎవ్వరు ఫోన్ చేసినా నేను కూల్ అవ్వకూడదు, కరిగిపోకూడదు, చచ్చిపోవాలని చెప్పి ఫోన్ స్విచ్ ఆఫ్ చేసేసి ఇంకా నా పాయిజన్ తాగుతున్నప్పుడు నా ఫోన్ రింగ్ అయింది. సరే ఆల్రెడీ దానికి ఒక పేరు ఉంది కదా డబ్బా ఫోన్ అని, మళ్ళీ అది ఆన్ అయ్యి ఉంటుందిలే అనుకొని మళ్ళీ కట్ చేసి మళ్ళీ స్విచ్ ఆఫ్ చేశాను, మళ్ళీ రింగ్ అయింది. మళ్ళీ కట్ చేసి మళ్ళీ స్విచ్ ఆఫ్ చేస్తే మళ్ళీ రింగ్ అయింది. స్విచ్ ఆఫ్ చేసిన ఫోన్ రింగ్ అయింది. ఫోన్ ఎత్తిన వెంటనే ఒక పాస్టర్ గారు చాలా కంగారు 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 కంగారుగా hello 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 brother brother is David is David is David అన్నాడు. ఆయనకు తెలుగు రాదు, ఆయన కలకత్తా నుంచి అనమాట. అవునండి మీరెవరు అన్నాను. నేను నా పేరు పలానా పలానా, నేను పలానా పాస్టర్ గారిని, చాలా కోల్కతాలో ఉంటాను. నాకు దేవుడు ఇద్దరు కుమారులను ఇచ్చారు. ఆ ఇద్దరు కుమారులు భయంకరంగా తిరుగుబోతులు అయిపోయారు, తాగుబోతులు అయిపోయారు, నన్ను సేవ చేసుకొని ఇవ్వట్లేదు. వాళ్ళ కోసం నలభై రోజులు ఉపవాసం ఉన్నా నేను, ఇది ఆఖరి రోజు, నా పిల్లలు మారాలని నేను ఉపవాసం ఉన్నాను. కానీ ఈరోజు ఆయన ఒక ప్రవక్త అనమాట. ఈరోజు దేవుడు నాకు ఈ నెంబర్ చూపించాడు, పలానా వ్యక్తి పలానా చోట సూసైడ్ చేసుకొని చనిపోతున్నాడు, ఆయన నాకు కావాలి, నువ్వు ఆయనకు ఫోన్ చేసి మాట్లాడమని చెప్పాడు. దేవుడికి నువ్వు కావాలి, దేవుడికి నీ లైఫ్ కావాలి, నువ్వు దయచేసి సూసైడ్ చేసుకోవద్దని అడిగాడు ఆయన. నేను అప్పుడు అడిగాను, నీకు మా మమ్మీ చెప్పిందా అని అడిగాను నేను. బేసిక్ క్వశ్చన్ కదా, అంటే మా మమ్మీ ఎవరో ఒకరి చేత చెప్పి ఆపేస్తాకు ట్రై చేస్తుందేమో అని. ఆయన రివర్స్లో అడిగాడు, నువ్వు మీ మమ్మీకి చెప్పావా చచ్చిపోతున్నావని అన్నాడు. లేదు కదా, అవును కదా అనుకున్నా. పోనీ మా డాడీ చెప్పారా అన్న, నువ్వు చెప్పావు మీ డాడీకి అన్నాడు. ఈ కాన్వర్జేషన్ అయిపోయిన తర్వాత నాకు ఒక హోప్ వచ్చింది. అందరూ చెప్పండి మాట, హోప్, నిరీక్షణ. జీవితంలో ఎటువంటి ఆనందం ఆశ ఏమి లేని టైంలో ఇంత చిన్న నిరీక్షణ, చిన్న మేఘాన్ని చూసినట్టు ఇంత చిన్న నిరీక్షణ పుట్టింది. ఏంటో తెలుసా? మనుషులందరూ నన్ను పక్కన పడేయచ్చు, కానీ ఆ రోజు దేవుడు అనుకున్నాడు, ఈ పక్కన పడేసిన ఈ పాత్రే నాకు కావాలనుకున్నాడు, ఈడే నాకు కావాలి. ఈడెందుకు ప్రభు, ఆ గొర్రెలు కాసుకునేవాడు వేస్ట్ అన్నారు దావీదులు అన్నీ. ఎబ్బెబ్బెబ్బే, ఆ గొర్రెలు కాసుకునేవాడే కావాలి. ఈరోజు నిన్ను కూడా జనాలు అంటారు, వీడు వేస్ట్ సార్, ఎందుకు పనికిరాడని. గుర్తుపెట్టుకోండి ఈ మాట, మనుషులకు అసాధ్యమైంది దేవునికి సాధ్యం. హల్లెలూయా.